ఓం శుభంకర్యే నమ అమావాస్య తరువాత ఈ నెల ద్వితీయార్థములో ధనపరమైనటువంటి సూచితము చాలా బాగుంది పనులు పూర్తి అవుతాయి ఉద్యోగపరముగా శుభం కలుగుతుంది పాత మిత్రుల కలయిక ఎంతో ఆనందాన్ని తెచ్చిపెడుతుంది వృశ్చిక రాశి జాతకులకి వినోదపరమైనటువంటి కార్యకలాపాలని వారాంతముల్లో ఈ ద్వితీయార్ధములో బాగా చేస్తారు అమావాస్య తరువాత శత్రువులు అనేటువంటి వారు తక్కువే కానీ శత్రు బాధలను అయితే తొలగించుకుంటారు ఎలా తెలుస్తుంది శత్రువు ఎవరు అనేది మన పక్కన ఉన్నటువంటి వారే మనకి శత్రువు అవ్వచ్చు పూర్వ రుణాల నుంచి కూడా ఫిబ్రవరి మాసములో విముక్తులవుతారు ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులు ఈ యొక్క శరీరము పైన కొంచెం శ్రద్ధ అవసరము వ్యాయామాది కార్యక్రమాలపైన కూడా శ్రద్ధని పెట్టడం అవసరం ఒత్తిడి అధికంగా పెరుగుతూ ఉంటుంది ఒక్కొక్క సమయంలో ఈ యొక్క అమావాస్య ద్వితీయార్థములో గొడవపడేటువంటి సందర్భాల ఎందుకు కూడా ఇక తప్పదు చూస్తే అది గొడవపడితే కానీ సర్దుకోదు అటువంటి సందర్భాలను కూడా చిరునవ్వుతో బుద్ధిబలముతో విజయాన్ని సాధిస్తారు వృత్తి వ్యాపారాలు కూడా లాభసాటిగా సాగుతాయి ఈ యొక్క ద్వితీయార్థం అమావాస్య తరువాత చేపట్టిన ప్రతి పనిలో కూడా మంచి పురోగిని సంపాదిస్తారు సభ సత్పురుషుల మధ్య సన్మానాది కార్యక్రమాలు వృష్టికి రాసి వారికి జరగటం అనేటువంటిది మనం చూస్తాం ధనపరమైనటువంటి కష్టములు ఉండవు శత్రుపరమైనటువంటి దుఃఖాలు ఉండవు ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో మీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు మీకు లాభదాయకంగా ఉంటాయి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశములు కూడా చాలా చక్కగా గోచరిస్తూ ఉన్నాయి సకాలములో గృహములో పెళ్లి కానటువంటి వారికి వివాహాది కార్యక్రమాలని కూడా ముందుండి నడిపిస్తారు ఇన్ని లాభాలతో ఉన్నటువంటి ఈ ఫిబ్రవరి మాసములో ఎటువంటి దైవారాధనని మనం చేయటం ద్వారా సత్ఫలితాలని పొందుతాం భగవత్ కటాక్షాన్ని పొందగలుగుతాం కాబట్టి మనము ఏ ఆరాధనని చేస్తే ఏ భగవంతుణ్ణి మనము ప్రార్థిస్తే మనకి ఇదే విధముగా ఏ కష్టము వచ్చినా ఏ దుఃఖము వచ్చినా ఎటువంటి పనిని మనము చేయాలనుకున్నా విజయము మనము చే సాధించుకోవాలి అనుకున్నప్పుడు మనము ఏ ఆరాధనను చేయటం మంచిది అని మనం అనుకుంటే ఇక్కడ మనము శివారాధన చాలా మంచిది హనుమత్ ఆరాధన ఇంకా గొప్ప మంచి ఫలితం శివ హనుమత్ ఆరాధనని వృషిక వారు చేయటం ద్వారా ఎంతో విశేషమైనటువంటి ఫలితాలని పొందగలుగుతారు అలాగే గోవుని సేవ చేసిన గోవుకి గ్రాస సమర్పణ చేసిన అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి ఫలితాలని వృష్టికి రాసి వారు పొందడం తథ్యం గోచార ఫలితాలని గ్రహములు యొక్క అనుగ్రహము ద్వారా సకాలంలో మీరు పొందుతారని భావిస్తున్నారు సర్వే జనా సుఖినో భవంతు శ్రీ నమః నమ భాస్కరాయ నమ ఓం శుభంకర్య నమ ఆదిత్యం భాస్కరం తేజం ఈ యొక్క మాఘమాసంలో వసంత ఋతువులో దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి మహాపర్వదినం ఒక్కటే ఒకటి ఉంటుంది ఈ మాసాంతములో శివరాత్రిని మనము చేసుకుంటాం మాస ప్రారంభములో సూర్యుడితో మన యొక్క ఆరాధనని ప్రారంభిస్తాం ఎందుకండి వసంత మాసంలో ఈ యొక్క రథసప్తమిని మనము చేసుకుంటూ ఉంటామంటే మనకి ఈ యొక్క రథసప్తమికి చాలా విశేషముంది రావణం ప్రేక్ష ఉష్టాత్మ యుద్ధాయ సముపాగమత్ దైత్య సమాగమ్య దుష్టమభ్యాగ తోరణం ఆదిత్యం ఎక్కడైతే గనక మనం ఆరాధన చేస్తామో సూర్యుణ్ణి ఎక్కడైతే ఆరాధన జరుగుతుందో ఆ దివ్యక్షేత్రాలలో ఆ దివ్యమైనటువంటి ప్రదేశాలలో చాలా విశేషమైనటువంటి పాడి పంట సమృద్ధి జరుగుతుంది మీ అందరికీ తెలుసు దేశ విదేశాలలో చాలా అరుదుగా తక్కువ జరాబా ఉండేటువంటి కొన్ని కొన్ని దేశాలలో కూడా సూర్యుడే అక్కడ భగవంతుడు వారి యొక్క దేవుడు ఎవరయ్యా అంటే సూర్యుడిని చూపిస్తారు చాలామంది అరణ్యములో నివాసం ఉండేటువంటి దేశాలు ఉన్నాయి ఆ దేశాలన్నిటికీ కూడా పరమాత్మ ఎవరయ్యా అంటే సూర్యుడు ఆ యొక్క భాస్కరుణ్ణి మనం ఆరాధన చెయ్యాలి తప్పనిసరిగా మాఘమాసంలో అందున రథసప్తమి రోజున ఆ యొక్క రథసప్తమి రోజున సంక్రాంతి పర్యంతము వేసుకున్నటువంటి గొబ్బెళ్ళనన్నిటినీ కూడా కలెక్ట్ చేసి రథసప్తమి రోజున చిత్రగుప్తుడి యొక్క నోముని చేస్తూ ఉంటారు యమపాశము నుంచి దేహము ఎప్పుడూ కూడా ప్రశాంతంగా వెళ్ళిపోవటం కోరుకుంటుంది మానవుడి యొక్క ఆఖరి కోరిక ఏమిటయా అంటే ఎంత రాక్షసుడైనా సరే వాడు ఒకటే కోరతాడు ప్రశాంతంగా పోవాలి అని అటువంటి దేహకాయము కావాలి అంటే సూర్యారాధన తప్ప మరొకటి లేదు ఈరోజున పిడకలతో మంట పెట్టి ఆ పిడకల పైన పాత్రను పెట్టి పాయసాన్ని చేసి ఆ పాయసాన్ని భుజించినటువంటి వారికి దీర్ఘమైనటువంటి ఆయు ఆరోగ్యం ప్రశాంతమైనటువంటి మరణం లభిస్తుంది ఈ రోజున చిత్రగుప్తుని యొక్క నోముని కూడా చాలామంది చేస్తూ ఉంటారు సూర్య భగవంతుల యొక్క దేవాలయాల దర్శనం చేస్తూ ఉంటారు సూర్యుడు అనగానే మనమందరం ఒకటే ఆలోచిస్తాం నవగ్రహాల్లో మధ్యన ఉండేటువంటి సూర్యుడు అని ఆ సూర్యుడు ఇద్దరు భార్యలతో ఉంటాడు ఆయన గుర్రాలతోనూ ఉంటాడు కానీ అది గ్రహరూపములో అక్కడ ఉంటాడు నవగ్రహాలలోనే మొట్టమొదటి గ్రహము ఆదిత్యుడు ఎందుకు ఆదిత్యుడికి మనం పూజ చేయాలి అంటే వేదమంత్రానుసారముగా తెలిసినటువంటి అర్థం ప్రకారంగా సూర్యుడికి ఆరాధన చెయ్యాలి అంటే దేహ పోష్టిత ఉండాలి అటువంటి పౌష్టితను కలిపించేటువంటి వాడు సూర్యుడు రవిగ్రహము ద్వారా దేహము దృఢత్వాన్ని మనం పొందగలుగుతాం అలాగే రథసప్తమి రోజున సూర్యుణ్ణి ఆదిత్య హృదయముతో మనం స్మరణ చేయవచ్చు ధ్యానించవచ్చు లేదా అరసవల్లి ఇత్యాది దివ్యక్షేత్రాలు కర్ణాటక మహారాష్ట్రాలలో అనేకమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి అవి దేవాలయాలు కానీ ప్రత్యక్షముగా ఆకాశము వైపు మనము చూస్తే ఆయన మనకి దగదగలాడుతూ కనబడతాడు ఆ సూర్య భగవంతుడికి ప్రత్యక్షముగా ఆరాధన చేయవచ్చు చాలామంది రథసప్తమి రోజున సాంప్రదాయబద్ధముగా పాయసాన్ని చేసి జిల్లేడు ఆకులలో నైవేద్యాన్ని పెట్టి దానిని భుభి భుజించటం వలన దీర్ఘమైనటువంటి ఆయుష్ని పొందుతారు ఆడవాళ్ళు ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటారు ఎందుకంటే వారికి ఏదో కోరిక అని కాదండి వారు చేయటం ద్వారా వారి భర్త బాగుంటారు భర్త బాగుంటే సుమంగళీప్రదమైనటువంటి ద్రవ్యాలని ధరించగలుగుతారు వారికి అది సౌభాగ్యం భర్తకి సేవ చేయటం భర్త ఒకవేళ మంచం మీద ఉంటే ఎవరయ్యా ఈ ప్రపంచంలో దుఃఖించకుండా బాధపడకుండా సేవ చేస్తారు అంటే తల్లి భార్య వీరిద్దరే సరే ఇవాళ రేపట్లో భార్యలు అలా లేరండి అంటే ఇవాళ రేపట్లో భార్యలు మాత్రమే అలా లేరు పూర్వం భార్యలందరూ అలాగే ఉన్నారు ఎందుకంటే మన భావన అలా ఉంటుంది కాబట్టి యథార్థంగా అంత శక్తివంతమైనటువంటి నోమది కాబట్టి ప్రతి స్త్రీ సూర్యోదయాత్పూర్వమైన నిద్రలేచి కాలకృత్యాలను నిర్వర్తించుకొని రథసప్తమి రోజున అంటే ఫిబ్రవరి పదహారో తారీఖు రోజున శుక్రవారం పైగా ఆ రోజున చక్కగా కుంపటి కానీ ఏదైనా పిడకలతో ఒక పొయ్యిలా పెట్టుకుని కించిత్ పాయసాన్ని చేసి తులసి అమ్మవారి దగ్గర నైవేద్యాన్ని పెట్టి ఆ యొక్క జిల్లేడాకులు ఇత్యాది ద్రవ్యాలతో స్నానాన్ని చేసి భర్తకి స్నానమైన తర్వాత ఈ నైవేద్యంగా పెట్టినటువంటి ప్రసాదాన్ని తినటం ద్వారా ఆయుష్షు పెరగటం తథ్యం రావణాసుడి లాంటి రాక్షసులకే సూర్యుడంటే భయం ఎటువంటి దుష్టశక్తులకైనా సరే ఈ ప్రపంచంలో దేని నుంచి భయము అంటే ధర్మం నుంచి భయం ధర్మము ఎక్కడుందంటే సూర్యుడి దగ్గర ఉంది ఎటువంటి కాలమాన పరిస్థితుల్లోనైనా సరే ఎంత మహాన్వితులు ఉన్నా సరే అగ్నిహోత్రము చేయాలన్నా ఒక అప్పుడే పుట్టినటువంటి పసిపిల్లవాడికి ఇప్పుడు చాలా రోగాలు చెప్తూ ఉంటారు ఏదో ఒక పచ్చకాంగరలు వచ్చాయి సూర్యుడి కాంతి మీద పెట్టండి అని సూర్యుడి నుంచి అన్ని రకాలైనటువంటి కిరణాలు మన మీద పడుతూ ఉంటాయి ఆ కిరణాలు భూమి మీద పడి భూమిలో పండేటువంటి సారవమైనటువంటి పంట అభివృద్ధి చెందుతూ లోకము సుభిక్షముగా ఉండాలి అంటే నీ వంతుగా నువ్వు కూడా చేయాలి ఆ రోజు ఏముందిలే మనకి పుణ్యమైనటువంటి పని కాదు కదా మనం చేయకపోవటానికి అది లేదు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేయాలి చేసి సూర్యుడికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని భర్తకి పెట్టినట్లయితే ఆరోగ్యవంతులుగా ఉంటారు ఆయుష్యవంతులుగా ఉంటారు ఏముందండి మంచం మీద ముప్పై ఏళ్ళు పడి ఉండి అందరి చేత సేవలు చేయించుకొని చనిపోతే అది ఒక జీవితమా ఎంతమంది తిట్టుకుని ఉంటారు ఎంత కష్టమై ఉంటుంది అటువంటి మరణము రాకూడదు అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ రథసప్తమికి తప్పనిసరిగా దీక్షారబద్ధులై చేయాల్సింది చెయ్యండి సంవత్సరం లోపల సత్ఫలితాలని మీరే చూస్తారు జై శుభంకరి